ప్రత్యేక రీతిగా శాంత కుమారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. దయచేసి అందరూ చప్పట్లతో సోదరిని ఆహ్వానిద్దాం. స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రండి. అలాగే మా ప్రియ సోదరి సల్మాజిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాను. Praise lord. సుజికి బొమ్మది. Praise Lord, hallelujah, praise Lord. దేవునికి స్తోత్రం. చప్పట్లు కొడదాం గట్టిగా. ప్రభుకి స్తోత్రము, హల్లెలూయా. ఈ సమయంలో ప్రత్యేక రీతిగా సహోదరి శాంతకుమారి మన మధ్యలో ఉండడం చాలా సంతోషం. శాంతకుమారి కొరకు మన ప్రియ సంఘ సోదరి సల్మా మరి చక్కని దేవుని సన్నిధిలో ప్రార్థన అవసరత పెట్టి వ్రాయించి, అలాగే మరి నాకు తెలియజేసి సోదరి కొరకు ప్రార్థన చేయించారు. సోదరిమణి కొరకు ఆ సోదరిమణి ఇండియా దేశం నుండి తిరిగి మరి కువైట్ దేశానికి క్షేమకరముగా చేరుకుని ఈ దినమందు ప్రభు సన్నిధికి ఆయన ఆలయమునకు చేరుకుని మరి ప్రత్యేక రీతిగా అద్భుతమైనటువంటి సాక్ష్యము. ఎందుకంటే దేవుడు ఇన్నాళ్ళకి ఆమెకు ద్వారములు తెరిచి నూతనమైన సొంత అక్కమ్మ మీద ఈ దేశానికి రావడానికి ప్రభు ద్వారములు తెరిచి ఉన్నాడు. ఇది కేవలము ప్రార్థనా శక్తి. మరి సోదర విశ్వాసంతో సల్మా అయ్యగారు మీరు ప్రార్థన చేస్తే కార్యము జరుగుద్ది బిడ్డ కొరకని చాలాసార్లు తెలియజేసి ప్రార్థన చేయించారు. ఈ దినమందు ప్రత్యేక రీతిగా మన మధ్యలో సహోదరి శాంతి ఉండడం చాలా సంతోషం. శాంతికుమారి ప్రభువుని బిడ్డను దీవించి ఆశీర్వదించి బిడ్డను కాపాడునుగాక. అలాగనే రేపు ఈ రాత్రి ప్రార్థన చూసుకుని తిరిగి రేపు సోదరి నూతనమైనటువంటి డ్యూటీలో జాయిన్ అవ్వబోతా ఉంది. వెళుతున్నటువంటి ఆ నూతనమైన డ్యూటీలో బిడ్డకు ప్రభు తోడై ఉండునుగాక. ఆయన వాక్యములో సెలవిచ్చినట్లు, ఇదిగో నేను నీకు తోడై ఉంటాను, నువ్వు వెళ్ళు ప్రతి స్థలములో నేను నిన్ను ఆశీర్వదిస్తాను. అట్టి కృప సహోదరి శాంతకుమారి జీవితంలో కలుగునుగాక. ప్రభు యొక్క కృప, ఆయన కాపుదల బిడ్డకి తోడైండునుగాక. ప్రభు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడు దయగల తండ్రి, మీ పాదములకు వందనాం. సోదరి శాంతకుమారి కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం. ఈ సమయంలో బిడ్డను ఆశీర్వదించి బిడ్డను దీవించునైనా మీకు వందనములు. నూతనంగా ఇండియా దేశం నుండి కువైట్ దేశానికి తీసుకుని వచ్చి ఉన్నారు, విడుదల ఇచ్చి ఉన్నారు. గొప్ప దేవా, స్వతంత్ర చక్కటి అక్కమ్మ మీద రావడానికి కృప చూపి ఉన్నారు తండ్రి. రేపు నూతనమైనటువంటి డ్యూటీకి వెళ్ళుచుండగా బిడ్డను కాపాడమని, ఆశీర్వదించమని, అద్భుతాలు చేయమని ప్రార్థిస్తున్నాం. నీవు చేసిన మేళ్లను బట్టి మీకు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాము తండ్రి, మీకు వందనములు. అలాగే ఈ సమయంలో విడిచి వచ్చిన కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని, మరొకసారి వెళుతున్న నూతనమైన డ్యూటీకి మీరు తోడై ఉండమని ప్రార్థిస్తూ సహోదరి సల్మా విడవకుండా బిడ్డ కొరకు ఎంతగానో ప్రార్థన చేయించి ఉన్నారు. దేవా, మరొకసారి ప్రభా, ఈ ప్రాంతంలో మీరు చేసిన సహాయాన్ని బట్టి మీకు వందనములు తెలియజేసి, ఇంత గొప్ప కార్యము చేసినందుకు తండ్రి మీకు వేలాది వందనములు తెలియజేసుకుంటూ యేసు ప్రశస్త నామములో బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వందనాలమ్మ. ప్రభు నిన్ను దీవించును గాక. క్షేమముగా వెళ్ళండి. ప్రభు మీకు తోడై ఉండును గాక. God bless you. ప్రభు ఆశీర్వదించును గాక. వందనములు. హల్లెలూయా.